పితృదేవోభవ. రచన సమ్మెట ఉమాదేవి. అమ్మమ్మ, నేను మా ఊరెళ్ళిపోతాను. చూసారా చూసారా, 15 ఏళ్లు నా దగ్గర పెరిగి ఇది దాని ఊరు కాదట, మా ఊరెళ్ళిపోతాను అంటుంది. మనం ఎంత చేసినా అమ్మా నాన్నలు సాటి రాము కదా. అమ్మమ్మ, ఎందుకలా అంటావు? మీరు నన్నెంత ప్రేమగా పెంచారో నాకు తెలుసు. ఇక అమ్మా నాన్నల ప్రేమ ఏ పాటితో కూడా నీకు తెలుసు. తెలిసి ఎందుకమ్మా మమ్మల్ని వదిలి వెళ్ళాలనుకుంటున్నావు? ఇంటర్ ఎలాగో పూర్తయింది, డిగ్రీ కూడా ఇక్కడే చదువుదుగాని. హృదయ ఆ క్షణమే తమని వదిలి వెళ్ళిపోతుందన్నంతగా తలడిల్లిందామె. మిమ్మల్ని వదిలి వెళ్ళాలని నాకు లేదు, కానీ నేనుండవలసిన స్థానం అదేగా అమ్మమ్మ. నా గమ్యం నేను చేరుకోవాలిగా. ఎన్ని రాత్రుల ఆలోచనల సారమో హృదయ గొంతులో పలికింది. పిచ్చి పిల్ల, మీ అమ్మ నీకోసం వెంపర్లాడుతుంది గాని మీ నాన్న చిరాకు కోపం నీకు తెలియనివి కాదు. మరి ఇంకెందుకమ్మా అక్కడికెళ్ళటం? డిగ్రీ పూర్తవగానే మేమే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం కదా. అవునమ్మమ్మా, 2 ఏళ్లు కాకపోతే ఓ 4 ఏళ్లకైనా మీరెలాగూ పెళ్లి చేసి పంపుతారు. ఈ కొద్ది కాలమైనా ప్రేమ పొందకపోతే పోని, కనీసం మా నాన్న ద్వేషం పొందైనా అక్కడ కొంతకాలం ఉండాలనుంది. పైగా నాన్నకి ఆరోగ్యం బాగుండక అమ్మ ఒక్కతే చేసుకోలేక అవస్థపడుతున్నది. అమ్మ కోసమైనా నన్ను ఆపకండి. తాతయ్య, మీరైనా చెప్పండి. హృదయ చెప్పింది నిజమే. దానికి మాత్రం అందరి పిల్లల్లా అమ్మా నాన్న దగ్గర ఉండాలని ఉండదా? ఆ త్రాష్టుడి మూలాన దానికి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పోయింది. అది వెళ్ళాలనుకుంటుంది, వెళ్ళని భారతి, దాన్ని బాధ పెట్టకు. భారతి బదులు పలకలేకపోయింది. ఇద్దరూ మౌనంగా హృదయను రైలెక్కించారు. హృదయను చూసి తల్లి ప్రియంవద, చెల్లి రేవతి, తమ్ముడు రేవంత్ ఎంతో సంతోషపడిపోయారు. తండ్రి మాత్రం ముఖం తిప్పుకున్నాడు. అది ముందే ఊహించిన హృదయ ముడుచుకుపోలేదు. కాని ఎంతో సంఘర్షణకు గురైంది. దానికి తగ్గట్టుగా మంచాన పడ్డ తండ్రిని పలకరిస్తానికొచ్చిన బంధువుల మాటలు మరోసారి చెవినపడి ఆ చిన్ని మనసును మరోసారి గాయపరిచాయి.
పిల్ల చూస్తే చక్కగా ఉంది, పైగా అచ్చుగుద్దినట్టు అన్నీ అన్నయ్య పోలికలే. ఆ ముదనష్టపు అనుమానం ఎట్లా అంటిందో గాని ఆ పిల్లని దూరంగా ఉంచడానికి ప్రాణం ఎట్లా ఒప్పిందో. ప్రియంవద నిప్పమ్మ, వాడివే పాపిష్టి ఆలోచనలు. ఆ తాగుబోతును పొగరుబోతును ఆవిడ కాబట్టి భరిస్తుంది. ఇంకెవరన్నా అయితే ఏనాడో విడిచిపెట్టి వెళ్ళిపోయేది. వదినా మీకు దండం పెడతాను, హృదయ విన్నదంటే బాధపడుతుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు చెప్పండి? రండి టీ తాగుదురుగాని. బంధువుల మాటలకు కంగారుపడి తల్లి మాట మార్చాలని చూడటం హృదయ విన్నది. సగం అర్థమై సగం అర్థం కాక గుండె కోతగా అనిపించింది. రాజేందర్ దూర బంధువు అర్చన ఉండేది ఆ పక్క వీధిలోనే. అర్చన దగ్గర హృదయకు చనువెక్కువ. ఆ రోజు అర్చన దగ్గరికి వెళ్ళింది. ఆమెను మెల్లగా మాటల్లో పెట్టి చాలా విషయాలు తెలుసుకుంది. అడగడమే తడువుగా అర్చన చెప్పిన విషయాలు విని హృదయ మనసు మొద్దుబారిపోయింది. ఏం చెప్పనే తల్లి మీ అమ్మ బతుకు గురించి? మీ నాన్న ఒట్టి అనుమానపు మనిషి. నీ పుట్టుకప్పుడు నానా కష్టాలు పడింది. ఇప్పుడేదో సుఖపడుతుందని కాదుగాని చిన్నప్పటినుంచి మీ నాన్న అడిగినప్పుడు అడిగినంత డబ్బిచ్చి బాగా గారాబం చేసి పెంచింది మీ నానమ్మ. పెళ్లినాటికే తాగుడు అలవాటుందని తెలిసి మీ అమ్మ కుంగిపోయింది. తాగుడు మానమని బతిమాలినా గొడవ పెట్టుకున్నా వినలేదు మీ నాన్న. కాళ్లా వేళ్లా పడింది, మారలేదు. తాను మారలేక, తాగుడు మానలేక తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఎదురు మీ అమ్మ మీదే దేనికోదానికి కాలు దువ్వేవాడు. ఆ అమాయకపు తల్లి ఎట్లా భరించిందో ఆమెకు చేతులెత్తి మొక్కాలి. అంతలోనే నువ్వు కడుపున పడ్డావు. కడుపుతో ఉన్న ప్రియంవదను అపురూపంగా చూసుకోవాల్సింది పోయి ఆమెను అనుమానిస్తూ అవమానిస్తూ దాష్టికం వెలగబెట్టాడు. మీ అమ్మ ఏ తప్పు చెయ్యదని తెలుసు. కాని చాలామంది తాగుబోతు మొగాళ్ళకి ఆయుధం ఏమిటంటే తమ అలవాట్లను నిలదీయకుండా ఎదురు తామే ప్రతిదాడికి దిగుతారు. దౌర్జన్యానికి పశుబలానికి విజయం లభిస్తుందనే ఆటవికతతో ప్రియంవదపై శారీరక దాడే కాదు, ఒక బలమైన నింద వేసి చేయని నేరానికి కుంగిపోయేలా చేసి అతనంటే హడలిపోయేలా చేశాడు. ఇట్లాంటి సమయంలో నువ్వు పుట్టావు. నిన్ను చూసి కష్టాలన్నీ మరచిపోయి మురిసిపోయింది ప్రియంవద. పసిపిల్ల ఆటపాటలతో మురిసిపోయే ప్రియంవదను ఆ బిడ్డకు తండ్రిని నేను కాదు పొమ్మన్నాడు. తాగుడు మైకంలో అనరాని మాటలన్నాడు. తానెలా మాట్లాడుతున్నాడో ఒళ్ళు మర్చిపోయాడు. పిల్లతో మళ్లీ కనిపిస్తే నిన్ను దాన్ని కూడా చంపేస్తానని వెంటపడేవాడు. ఓ రెండేళ్లు ఎలాగలాగా తంటాలు పడి పెంచింది. కాని ఓ రోజు నిన్ను కూడా కొట్టి నానా రభస చేస్తుంటే ఎక్కడ చంపేస్తాడోనని తీసుకెళ్లి నిన్ను మీ అమ్మమ్మ దగ్గర ఉంచింది. మీ అమ్మమ్మ వాళ్ళు రాజేంద్రను వదిలి వచ్చేసేయమని, అక్కడే ఉంటే ఆమె ఏమైపోతుందోనని భయంగా ఉందని చెప్పి చూశారు. కాని మీ అమ్మ మొండిది. తాను కాపురం వదులుకుని వస్తే తన ఇద్దరు చెల్లెళ్లకు పెళ్లి కాదేమోనని భయపడిపోయింది. తన నరకప్రాయపు జీవితంలోకి మళ్లీ మౌనంగా నడిచి వెళ్ళింది. హృద్య, నిన్ను అమ్మమ్మ దగ్గర వదిలి మీ అమ్మ నీకు ద్రోహం చేసిందని భావించకు. నిన్ను సురక్షితంగా ఉంచి తాను బెంగతో ఎంతో క్షోభను అనుభవించింది. అర్చన ఇంకా చాలా చెప్పింది. హృదయ హృదయం బద్దలవ్వకుండా తనను తాను నిలవరించుకుంది. అమ్మమ్మ తాతయ్యలను పంతంగా ఒప్పించి తండ్రి కోపాన్ని పట్టించుకోకుండా తన ఇల్లు చేరిన హృదయ ఆ ఇంట్లో తన స్థానం పదిలపరుచుకోవడానికి మరింత తపన పడ్డది. త్వరలోనే తండ్రికి లివర్ ఆపరేషన్ చేయవలసి ఉందని చెప్పి ప్రియంవద తల్లడిల్లుతుంటే తల్లిని ఓదార్చి ధైర్యం చెప్పింది. దగ్గరుండి హృదయ తండ్రికి సేవలు చేయడం ప్రారంభించింది. ఆ రోజు అమ్మా, నేనివాళ బడికి వెళ్ళను అని హఠం వేసుకుని కూర్చున్నాడు రేవంత్. అసలే రాజేందర్ అనారోగ్యంతో పని ఒత్తిడెక్కువై చిరాకులో ఉన్న ప్రియంవద వాడిని నాలుగంటించింది. రేవంత్ పెద్దగా ఏడుస్తుంటే హృదయ అడ్డమెళ్ళింది. అమ్మా, వాడినట్లా కొడితే ఏమొస్తుంది? వాడసలు ఎందుకు స్కూల్కి వెళ్ళాలంటున్నాడో అడిగి తెలుసుకోవాలి గాని. అప్పుడప్పుడు మా టీచర్లు కూడా సెలవు పెడతారు, నేనెందుకు ఒక్కరోజు కూడా మానకూడదని అడ్డంగా వాదిస్తున్నాడు విసుగ్గా చెప్పింది ప్రియంవద. నువ్విలా రా రేవంత్ అని వాణ్ణి పక్క గదిలోకి తీసుకెళ్ళింది. వాడు స్థిమితపడ్డాక అసలు సంగతి తెలుసుకున్నది. వాళ్ళ లెక్కల టీచర్ చాలా వేగంగా బోర్డు మీద చకచక ఓ మాదిరి లెక్క చెప్పేసి ఒక అభ్యాసమంతా ఇంటి పనిగా ఇస్తున్నదంట. చేసుకురాకపోతే కర్ర తీసుకుని కొడుతున్నదంట. అక్క, కొడితే లెక్కలు వస్తాయా? నన్నలా కొడుతుంటే నాకు లెక్కలంటే భయం, విరక్తి కలుగుతున్నాయి చెప్పుకొచ్చాడు రేవంత్. అవును, కొడితే లెక్కలు రావు. 1కి 10 సార్లు ప్రయత్నిస్తే వస్తాయి. ఇలా వచ్చి కూర్చో, నేను లెక్కలు చెప్తాను అని ఓదార్చింది. తరువాత, అమ్మా, ఇవాళ మాత్రమే కాదు, రేవంత్ రేపు కూడా బడికి వెళ్ళడు. వాడినేం అనకు. వాడికి కాస్త గణిత భావనలు పట్టుబడి లెక్కలు చేయడం బాగా వచ్చాక భయం పోయి హాయిగా వెళ్తాడు. లేకపోతే ఆ టీచర్ తన్నే తన్నులు వాడు తట్టుకోలేడు తల్లికి చెప్పింది. లోపల మంచంపై పడుకున్న రాజేందర్కు హృదయ తమ్ముడికి లెక్కలు చెప్తున్న తీరు ఆశ్చర్యపరిచింది. అనుభవజ్ఞురాలైన టీచర్లా చక్కగా ఎక్కడా వాడికి విసుగు రాకుండా చాలా ఆసక్తిగా ఇది చాలా సులువుసుమా అన్నట్టుగా చెబుతున్నది. దాంతో చెల్లి రేవతి కూడా హృదయని ఒక్క క్షణం కూడా వదలడం లేదు.
ఇద్దరూ బుద్ధిగా హృదయ పక్కనే కూర్చొని, అక్కా మాకీ లెక్క చెప్పవా, ఈ పద్యం చెప్పవా, ఈ పాఠం ఇంకోసారి చెప్పవా అంటూ అడుగుతూ చదువులో పడ్డారు. రాజేంద్రకు అంతరాల్లో ఏదో తెలియని గర్వం రేఖామాత్రంగా పొడసూపింది. రాజేందర్ కాస్త లేచి తిరుగుతున్నాడు. రక్తం పట్టేలా మంచి ఆహారం తీసుకోమన్నారు డాక్టర్లు. ఆపరేషన్ తేదీ ఖరారైంది. అయినా ఏదో వంకన ఇప్పుడే వస్తానని చెప్పి బయటకు వెళ్లి ఎంతో కొంత తాగి వచ్చేవాడు. ఇప్పుడు హృదయ వచ్చిన దగ్గర నుండి కూరగాయలు, సరుకులు, మందులు, పళ్ళు అన్నీ తానే తేవడంతో ఏ వంకన బయటికి వెళ్లాలో అర్థం కావడం లేదు. మధ్యాహ్నం అయ్యేసరికి రాజేంద్ర నరాలన్నీ లాగేస్తున్నాయి. హృదయ ఇచ్చే కొబ్బరి నీళ్లు, పళ్ల రసాలు విసుగు తెప్పిస్తున్నాయి. నాలుక మరేదో రుచి కోరుతున్నది. నరాలు జివ్వుమంటున్నాయి. రేవంత్ని దొంగతనంగా బయటికి పంపి ఓ క్వార్టర్ తెప్పించుకుందామంటే వాడు హృదయను ఒక్క నిమిషం కూడా వదలడం లేదు. హృదయం లెక్క చేసేదేంటి అన్న ఉడుకుమొత్తనం వస్తున్నా ఎక్కడో హృదయ మాటలకు చేతులకు ఇంటిల్లిపాది బందీలైపోతున్నారు. చివరకు బింకంగా, హృదయ తమ్ముని పంపించి ఓ క్వార్టర్ మందు తెప్పించు, అకస్మాత్తుగా మానేయడం మంచిది కాదని డాక్టర్లు చెప్పారు. అసలు తాగకుండా ఉండడం నా వల్ల కాదు, కాస్త గట్టిగానే చెప్పాడు. అలాగే నాన్న అంటూ రేవంతుని పిలిచి డబ్బులిచ్చి తెప్పించింది. ప్రియంవదకు మత్తిపోయింది. ఇంత సులువుగా పని జరుగుతుందని ఊహించని రాజేందరు ఆవురావురుమని తాగేశాడు. 2-3 గంటలు హాయిగా నిద్రపోయాడు. లేచాక హృదయ తెచ్చిన అన్నం తినసాగాడు. నాన్నా, రేవంత్ పుట్టినరోజు ఎప్పుడు? మెల్లగా అడిగింది. ఈ మధ్య హృదయతో కాస్త మాటలు కలుపుతుండడంతో ధైర్యం వచ్చింది. ఏమో, ఫిబ్రవరి 10ో 9ో గుర్తులేదు, కానీ 2012లో పుట్టాడని గుర్తుంది. ఎందుకంటే వాడు పుట్టిన నెలకే నాకు ప్రమోషన్ వచ్చింది. అంటే మీరు రిటైర్ అయ్యే సమయానికి రేవంత్ ఇంటర్ పూర్తవుతుంది, రేవతి డిగ్రీ చివరి సంవత్సరంలోకి వస్తుంది, అంతేనా? ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగిపోయి, ఏమో అవుననుకుంటా, నేనెప్పుడూ ఆలోచించలేదు అన్నాడు. అవును నాన్న, బాబాయ్ ఇక్కడ లేడు. బొంబాయిలో ఉద్యోగం చేస్తూ ఓ మోస్తరు జీవితం గడుపుతున్నాడు. రేపు మనకేదైనా అవసరం వస్తే మనల్ని ఆదుకోవాలన్నా అంత ఆర్థిక శక్తి లేదనుకుంటా కదూ. నానమ్మ గత సంవత్సరమే పోయింది. తాతయ్య పోయి 10 ఏళ్లయింది. ఈ చిన్న సొంత ఇంట్లో బాబాయ్ కూడా వాటా ఉంది కదూ. మీ మంచి చెడు దగ్గరుండి చూడటానికి, ఆర్థికంగా సహకరించడానికి ఇక మనకెవరున్నారు? అసలేమిటి నాన్న మీ ధీమా? 10 రోజుల్లో ఆపరేషన్ పెట్టుకుని క్వార్టర్ కావాలంటున్నారు? మెత్తగా పదునుగా అడిగింది. రాజేందర్ తెల్లబోయి చూస్తున్నాడు. తలలో ఏదో తిరుగుతున్నట్లయింది.
అమ్మను ఇంటర్ పూర్తి కాకుండానే ఎక్కడో పెళ్లిలో చూసి ఇష్టపడి చేసుకున్నారట. ఇద్దరికీ 10 ఏళ్ల తేడా ఉంది. ఇవ్వనని తాతయ్య అంటే పంతం పట్టి బంధువులను పంపి ఒప్పించి మరీ చేసుకున్నారట. పెళ్ళైతే ఏం నాన్నా, అమ్మను ఎందుకు చదివించలేదు? ఉద్యోగంలో ఎందుకు చేర్పించలేదు? ఏంటి, అమ్మకు చదువు ఉద్యోగమా? ఆశ్చర్యంగా అడిగాడు. కాక ఈ పెళ్లి కాకుంటే అమ్మ చదువుకునేది కాదా? ఉద్యోగం చేసేది కాదా? తనకు నచ్చిన వాణ్ణి చేసుకునేది కాదా? నాన్న, పెళ్ళంటే ఒక వేడుక, ఒక శుభకార్యం మాత్రమే కాదు. ఓ బంధం, ఓ బాధ్యత, ఓ ఆలంబన కాదా? అకస్మాత్తుగా అమ్మ జీవితంలో చొరబడ్డ మీరు ఆమె బాధ్యత ఏ రకంగా తీసుకున్నారు? భార్య అనే హోదా తప్ప ఆమె ఎదుగుదల కాని, ఆమె ఆనందం, ఆత్మగౌరవం వీటి గురించి ఏనాడైనా ఆలోచించారా? ఏమిటి మాట్లాడుతున్నాను కదా అని చాలా పెద్ద మాటలే మాట్లాడుతున్నావు? నోర్మొయ్ అరిచాడు రాజేందర్. నేను మాట్లాడేది వింటే నన్ను అర్థం చేసుకుంటారు. మీరు నన్ను నోరు మూయమంటే నేను పైకి మాట్లాడుకున్నా నాలో ఆలోచనలు ఆగవు నాన్న. నిజానికి ఈ ఆలోచనలన్నీ మీకు కలగవలసిన ఆలోచనలు. రాజేందర్ హృదయను ఎక్కడ కొడతాడో అని ప్రియంవద భయం భయంగా చూడసాగింది. ఏం, నేనేమైనా అయిపోతే నువ్వు, మీ అమ్మ, నీ తమ్ముడు, చెల్లి ఏమైపోతారోనని భయంగా ఉందా? వంకరగా అన్నాడు. అవునానా అంది హృదయ. పిడుగుపడ్డట్టుగా చూశాడు రాజేందర్. మీకిప్పటికే సీరియస్ అయి 2 సార్లు హాస్పిటల్ పాలయ్యారు. తమ్ముడు చెల్లి భయంతో బిక్కచచ్చిపోయారు. అమ్మ తల్లడిల్లిపోతూ మీకు సేవలు చేస్తున్నది. మీ ప్రవర్తనకు ఈ పరిస్థితులకు నలిబిలి అయిపోవడం తప్ప ఏమీ చేయలేక నిస్సహాయంగా రాత్రి పగలు ఏడుస్తూ కూర్చుంటున్నది. అయినా మీరు తాగడం మానకపోతే నిజంగానే మీరు చచ్చిపోతారేమోనన్న భయం వేస్తుంది. జరగనున్న ఈ ఆపరేషన్ మీరు ఎలా తట్టుకుంటారోనని, మీకేమైపోతుందోనని హడలిపోతున్నాం నాన్న మేమంతా. మాకు మీ క్షేమం కావాలి. మీకేమైనా అయితే మా బతుకులు ఎలా అని మాత్రమే కాదు నాన్న. ఈ ప్రపంచంలో అందరికీ చోటుంది. ఎవరికి వారు ఎలాగోలా బతికేస్తారు. అట్లా కాదు, మిమ్మల్ని మేము బతికించుకోవాలి. మీరు, మేము అందరం సంతోషంగా జీవించాలి అంటూ తండ్రి చేతులు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. రాజేందర్ కదిలిపోయాడు. దుఃఖం వెల్లువలా ముంచెత్తింది. తాను వెక్కి వెక్కి ఏడవసాగాడు. ప్రియంవద అతన్ని దగ్గర తీసుకుని మంచినీళ్లు తాగించింది. కాసేపటికి రాజేందర్ నిద్రపోయాడు.
మర్నాడు ఉదయం ఏమీ జరగనట్లే తండ్రితో అందరూ హుషారుగా మాట్లాడారు. తండ్రికి కమలాలు ఒలిచిపెడుతుంది హృదయ. నేనంటే కోపంగా అసహ్యంగా ఉన్నదా హృదయ? కించపడుతూ అడిగాడు. లేదు నాన్న, మీరంటే నాకెంతో ప్రేమ. మనిషి జీవితంలో ఏది కొరవడుతుందో దాన్నే పొందాలన్న తపన ఉంటుంది. పదే పదే మీ దగ్గరకు రావాలని, మీతో మాట్లాడాలని, మీ చేయి పట్టుకుని తిరగాలని నాకెంతో కోరిక. మీకు నేను జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకో తెలుసా నాన్న? మొన్న వార్తల్లో చూశాను, భార్య మీద అనుమానంతో కన్న కూతురిని, కొడుకుని, పసిపిల్లలను కూడా చూడకుండా బావిలో పడేసి చంపేశాడట ఓ తండ్రి. మీరా పని చేయలేదు నాన్న, కేవలం అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి మాత్రమే పంపారు అన్నది. రాజేందర్ దెబ్బతిన్నట్టుగా పిచ్చిచూపులు చూశాడు. ఆపమ్మా, అలా మాట్లాడకు. ప్రియంవద విలవిల్లాడిపోయింది. అమ్మా, నన్ను మాట్లాడని. నాన్న, నేను వచ్చిన ప్రతిసారి నన్ను తిట్టి అమ్మను కొట్టి తగాదా పెట్టుకునేవాడివి. నేను ఎంత అవమానపడ్డా నాకు పదే పదే ఇక్కడికే రావాలనిపించేది, మీతోనే గడపాలనిపించేది. నేను మిమ్మల్ని కోల్పోతున్న ప్రతిసారి మిమ్మల్ని పొందాలన్న కాంక్ష బలంగా పెరిగేది. ఈ మధ్య ఓ బీటెక్ అమ్మాయి తండ్రి కోపిష్టివాడని, కాలేజీలో స్నేహితుల మధ్య తనని అవమానించాడని, ఇప్పుడు సరే భవిష్యత్తులో ఇంకెన్నిసార్లు అవమానిస్తాడోనని భయపడుతూ ఆత్మహత్య చేసుకుంటున్నానని రాసిపెట్టి మరీ చనిపోయింది. నేనెంత అవమానపడ్డా, మీరు నన్నెంత దూరంగా ఉంచినా నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపించలేదు నాన్న. ఎందుకో తెలుసా? నాకు జీవితం అంటే ఎంతో ప్రేమ నాన్న. మనకు మంచి రోజులు వస్తాయని ఎంతో ఆశ నాన్న. లేదు హృదయ, నేను తాగకుండా ఉండలేకపోతున్నాను. నా వల్ల కావడం లేదు. నాకు అందులోనే ఆనందం దొరుకుతుంది. మీ ఆశలేవి నేను తీర్చలేను నిస్సహాయంగా అన్నాడు రాజేందర్. మీరింత స్వార్థపరులేం నాన్న. మీ సుఖం కోసం అంత ఆనందంగా తాగుతారు, పైగా మానలేనంటారు. మీకు విషయం తెలుసా? మీ జీవితం మీది మాత్రమే కాదు, మీతో బంధం పెనవేసుకున్న మా అందరిది. ఆ తాగుడు అంత ఆనందాన్నిస్తే అది మాకందరికీ పోయండి. మేమందరం మీకు కావాలనుకుంటే ఆ అలవాటు మానండి. ఈ అలవాటును సమర్థించుకోవడం కోసమేగా అమ్మ ఎలాంటిదో తెలిసి కావాలని నిందలు వేశారు. అమ్మ సరైనది కాకపోతే ఇంతకాలం అమ్మతో కలిసి జీవించేవారు కాదు కదా నాన్న. రాజేందర్ బుగ్గల మీద నుంచి నీరు కారిపోతుంది. దోషిలా తల వంచుకున్నాడు. నాన్న, ప్రపంచంలో ఏ ఆడపిల్లకు ఇట్లాంటి పరిస్థితి రాకూడదు. ఇంత చిన్న వయసులో ఇట్లాంటి విషయం తల్లిదండ్రులతో చర్చించే కర్మ ఎవరికి పట్టకూడదు. కానీ చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను. తన మీద తనకు నమ్మకం లేని వాడే భార్యను అనుమానిస్తాడు అని హృదయ మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించింది.
రాజేందర్కి కొరడతో కొట్టినట్టయింది. అవును, తన మీద తనకు నమ్మకం లేనివాడే, తనకే సరైన క్యారెక్టర్ లేనివాడే భార్యను అనుమానిస్తాడు. అలవాట్ల బారి నుంచి తనను తాను నియంత్రించుకునే నమ్మకం లేకనే దౌర్జన్యానికి తెరలేపుతాడు. తన ఇంట తన ఉనికిని నిలబెట్టుకునేందుకే పాశవికతను ప్రదర్శిస్తాడు. ఈ తప్పులన్నీ ఒకదాని వెంట ఒకటి అలా యథేచ్ఛగా జరిగిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు నా దాష్టికంలోని, నా దౌర్జన్యంలోని ప్రతి కోణాన్ని ఎత్తి చూపుతున్నది. ఇక నేనేం మాట్లాడగలను, ఏ భాషలో మాట్లాడగలను అనుకుంటూ నేరం చేసిన వాడిలా రాజేందర్ ముడుచుకుపోయి పడుకున్నాడు. తెల్లవారితే ఆపరేషన్. ఆపరేషన్ లివర్కి, కానీ హృదయానికి చికిత్స చేస్తున్నది. రాజేందర్ ఎంత ప్రయత్నించినా నిద్రపట్టలేదు. ఆపరేషన్ విజయవంతమై క్షేమంగా తిరిగి వచ్చి పదిలంగా తన కుటుంబాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనలు తీవ్రమవుతున్నాయి. హృదయ మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ప్రస్తుతం ఈ సమాజానికి కావాల్సింది మంచి నాన్న, ప్రేమ బాధ్యతలు గల నాన్న, కుటుంబాన్ని చిన్నాభిన్నం చెయ్యని నాన్న, భార్యా పిల్లల మనస్సులను శరీరాలను తూట్లు పొడవని నాన్న, గొప్ప ఆలంబనగా, ఆదర్శంగా, దక్షతగా నిలిచి కుటుంబాన్ని నిలబెట్టే నాన్న కావాలి నాన్న. క్రితం రాత్రి వేదనగా హృదయ అన్న మాటలు వెలుగురవ్వల్లా అనిపిస్తున్నాయి రాజేందర్కు.